Hello movie lovers, నమస్తే, welcome to Telugu Filmibeat. Mahesh అన్న sreeleela స్టెప్పులు అదరగొట్టేశారండి. కుర్చీ మడతపెట్టి అనే సాంగ్ ఒకటి రిలీజ్ అయింది గుంటూరు కారం నుంచి. నిజం చెప్తున్నా, గుంటూరు కారం మనం ఏ రకంగా అనుకుంటున్నామో అదే లెవెల్లో త్రివిక్రమ్ శ్రీనివాస్ తెరకెక్కిస్తున్నారు. ఎందుకంటే ఫుల్ మాస్ మూవీ, ఎగ్జాంపుల్ ఆ పాటే. అయితే ప్రోమో వచ్చిన తర్వాత చాలామంది ఏమన్నారంటే త్రివిక్రమ్ శ్రీనివాస్ సాహిత్యం అంటాడు, పాండిత్యం అంటాడు, అలాంటి వారు ఇలాంటివి ఎందుకు ఎంకరేజ్ చేశారని కొంతమంది రాసుకొని వచ్చారు క్రిటిక్స్ కానీ what ever it is. ఆ తర్వాత కొంతమంది మహేష్ బాబు గారు ఎందుకు ఒప్పుకున్నారు ఇలాంటి పాటని అని చాలామంది అన్నారు ఆ ప్రోమో వచ్చిన తర్వాత. కానీ పూర్తి సాంగ్ రిలీజ్ అయిన తర్వాత అందరు క్లారిటీ వచ్చింది. జస్ట్ అది మాత్రమే, ఆ పదం మాత్రమే అన్నారు, కూర్చిని మడతపెట్టి, అంతే తప్ప తర్వాత బూతులు ఏం వాడలేదు, ఎక్కడే కానీ బూతు కూడా లేదు. అసలు మహేష్ అన్న sreeleela డాన్స్ చేస్తున్నారు, sreeleela కి తగ్గట్టుగా మహేష్ అన్న డాన్స్ స్టెప్పులు వేస్తుంటే పిచ్చెక్కిపోయింది. అది కదా మనకు కావాల్సింది, అది చూసి సంతోషపడండి. సరే, okay, whatever it is. ఫైనల్గా ఎంతమంది కాంట్రవర్సీ అన్నారో వాళ్లే మళ్ళీ ఆ పాటని రిపీట్స్ పెట్టుకుని వింటున్నారంట, హ్యాపీ. అయితే ఇక్కడ మ్యాటర్ ఏంటంటే, ముఖ్యంగా ఈ పాట కోసం మ్యూజిక్ డైరెక్టర్ thaman ఆ కుర్చీ మడతపెట్టి అనే తాత దగ్గర పర్మిషన్ కూడా తీసుకున్నారంట. అలాగే ఓ ఐదు వేల రూపాయలను ఆయన చేతిలో పెట్టారంట. ఇదంతా తనకు చాలా సంతోషంగా ఉందని తాజాగా ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న తాత కూడా చెప్పుకొచ్చాడు. ఆయన లక్ష రూపాయలు కూడా ఇచ్చారు నాకని కూడా చెప్పినట్టు నాకు గుర్తు, పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే లేదు. ముఖ్యంగా ఈ డైలాగ్ పర్మిషన్ కోసం మాత్రమే కాకుండా గుంటూరు కారం సినిమాలో అవకాశం ఇస్తామని కూడా మూవీ టీం చెప్పారట. కానీ సాంగ్ షూటింగ్ జరుగుతున్న సమయంలో ఈ తాత వరంగల్కు వచ్చేశాడట. ఆయన ఎక్కడ ఉంటాడు అన్న ఇన్ఫర్మేషన్ తెలియకపోవడంతో సాంగ్ షూటింగ్ కూడా చేసేశారట. లేదంటే ఖచ్చితంగా ఆ తాతను పెట్టుకోవాలని ఆలోచించారట. పాపం ఉన్నట్టుండి వెళ్ళిపోవడం వల్ల సినిమాలో అవకాశాన్ని అయితే కోల్పోయారు ఈ తాత. నిజంగా మహేష్ బాబు పక్కన ఒక్కసారి ఆయన కనిపిస్తే ఈయన రేంజ్ అమాంతం పెరిగిపోయేది కదా. అయితే ముందు ముందు ఏదైనా సినిమాల్లో అవకాశాలు వస్తే మాత్రం తాను ఖచ్చితంగా నటిస్తానని కుర్చీ మడతపెట్టిన తాత కూడా వెల్లడించారు. ఎందుకంటే ఇది చెప్పింది కూడా ఆయనే, నా కోసం వెతికారంట, నేను లేనంట అని కూడా ఆయనే వివరించుకుంటూ వచ్చారు. కానీ ఆరోగ్యం పరంగా తనకు చాలానే అనారోగ్య సమస్యలు ఉన్నాయని, ప్రస్తుతం మందులు వాడుతున్నట్లు కూడా తాత వివరించారు.